ఈసారి సీఎం ఎవరు అవుతారు?
జగన్ అవుతారు.
ఎందుకని?
చాలా మంచి పనులు చేశాడు, అంత బాగా ఉంది. మాకు అమ్మఒడి, రైతు భరోసా, సంఘం వాళ్ళ భరోసా అన్నీ ఇచ్చాడు. బాగా మన వాలంటీర్లు పెట్టాడు, చాలా అద్భుతంగా ఉంది. పింఛను ఇంటికే తెచ్చిస్తున్నారు. మాకు ఏదైనా రేషన్ కార్డు కావాలా, ఏం కావాలన్నా వాలంటీర్లు ఇంటికే వచ్చి అడిగి ఇంటికే తెచ్చిస్తున్నారు. 2-3 రోజుల్లో ఎవరికైనా లంచం అనేది డబ్బులు ఇవ్వలేదు. చాలా బాగుంది.
మరి నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి కదా,
అదే అది పెరిగినాయంటే ఇక్కడే పెరగలేదు కదా, అన్ని దగ్గర పెరిగి ఉన్నాయి. ఎక్కడ ఒక దగ్గరే పెరిగి ఉన్నాయి అంటే అన్ని దగ్గర పెరిగి ఉన్నాయి. చాలా మంచి పని చేస్తున్నాడు కాబట్టి
ఎన్ని సీట్లు విన్ అవుతుంది వైసీపీ?
అదే 125 అనుకుంటున్నాను పక్క.
మరి అప్పులు చాలా గట్టిగా చేస్తున్నాడు.
ఆపోజిట్ వల్ల
కాదు, వైసీపీ ఎక్కువ అప్పులు చేస్తుంది కదా ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం
అప్పులు చేస్తున్నారంటే వాళ్ళు చేయట్లేదు సార్. అంతకుముందు అందరూ అప్పులు చేసేదే కదా ఇస్తున్నారు, ఇతను కూడా చేయట్లేదు కదా.
అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువగా అప్పులు చేస్తుంది కదా.
అట్లా వాళ్ళు అంటున్నారు ఆపోజిట్ వాళ్ళు, కానీ మాకు అనిపించట్లేదు. మాకు మంచి చేస్తున్నాడు, మేము అతనికి మేము ఓటేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఓటేస్తాం. చాలా మంచి పని చేశాడు మాకు.
పవన్ కళ్యాణ్ ఈసారి విన్ అవుతాడు.
పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు. పవన్ కళ్యాణ్ దేనికి పని చేస్తాడు? ఫస్ట్ మైక్ పెట్టుకున్నా తెలియదు అతనికి. మళ్ళీ అతను మాట్లాడేది ఓట్లు వేసేది అసలు. ఫస్ట్ అతను పార్టీ పెట్టినప్పుడు అతను అనేది ఒక దీంతో రావాలి స్టాండర్డ్. వాళ్ళతో పార్టీ పెట్టి వాళ్ళతో పొత్తు పెట్టుకొని వాళ్ళతో ఇచ్చిన సీట్లు తీసుకొని ఇతను కూడా మంచిది కాదు. జగనే గెలుస్తాడు.
కూటమి ఎన్ని సీట్లు గెలుస్తుంది ఈసారి?
వాళ్ళకి 40-45 ఉన్నారు పక్క. అది మాత్రం జగన్ మాత్రం సీఎం మాత్రం పక్క.